Yeleswaram సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఆసుపత్రి సూపర్డెంట్ కె శైలజ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ చేపట్టారు. కలకత్తాలో ఆర్జీకే ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రిలో ఆగస్టు 9వ తేదీ రాత్రి డ్యూటీలో ఉన్న మహిళా వైద్యురాలిపై సామూహిక అత్యాచారం చేసినందుకు గాను నిరసనగా ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రి నుండి బాలాజీ చౌక్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టి మానవహారంగా నినాదాలు చేశారు. అత్యాచారానికి గురి చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని, బాధిత వైద్యురాలికి తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు మైమునా, సౌమ్య, రమేష్, హారిక, ఇతిహాస్, శ్రీలక్ష్మి, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
Justice, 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 no duty, no duty, no duty. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. Justice, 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 justice. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి.
వైద్యం లేదు,
వైద్యం లేదు, వైద్యం లేదు, వైద్యం లేదు, వైద్యం లేదు. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, కావాలి.
శిక్షించాలి.
కావాలి. జస్టిస్.